హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా తిరుపతి సేవ అయితే నెల రోజులైందండి. మాకు పోయిన నెలల 22వ తారీఖున రోజున మాకు టెంపుల్ డ్యూటీ వచ్చిందండి. టెంపుల్ డ్యూటీలో ఉన్నాము కాబట్టి గుర్తుకొచ్చి వీడియో అయితే చేయడం జరిగిందండి. కానీ ఈ సేవ చేయడం కూడా అందరికీ అదృష్టం అండి. ఆ సేవ దొరకడమే మా అదృష్టం అండి. కానీ పాపం వాళ్ళు ఎక్కడనో ఉంటారు, ఇంట్లో వంట చేసుకుంటా, ఇంట్లో పనులు చేసుకుంటా అట్లా ఉంటారు. వాళ్ళ సేవకు ఎలా పోవాలనో తెలియదు. అలా నాతోని వచ్చి సేవ చేసుకొని వాళ్ళ ఆనందం కాదండి, నీతోనే వస్తాం మేము, మళ్ళా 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 మీతోనే వస్తాం అంటారండి. కానీ నేను ఒకటే అంటా, మళ్ళా మళ్ళా వస్తే మిగతా బ్యాచ్ ఎటు పోతారు? వాళ్ళు కూడా నేను లేకున్నా కూడా సేవ చేస్తాండ్రు, ఎక్కడ పంపించినా సేవ చేస్తాండ్రు. వాళ్ళందరినీ కలుపుకొని నెక్స్ట్ బ్యాచ్ తీసుకొని పోతా అని చెప్తా అండి. వాళ్ళకు దొరకడమే అదృష్టం కదా. ఊరికే వాళ్ళనే తీసుకుపోతే వాళ్ళు కూడా కావాలి కదా అని వాళ్ళకు సమాధానం చెప్పి టిప్పు టిప్పుకు ఒక్కొక్క బ్యాచ్ తీసుకుపోతా అండి. తీసుకుపోయిన వాళ్ళనే నా యూట్యూబ్లో కనబడుతుంది కదా, తీసుకుపోయిన వాళ్ళే మనుషులు అయితే ఉండరు కదా. అందరినీ కల్పిస్తా, అందరినీ సేవ చేపించుకుంటా తీసుకొని వస్తా అండి. ఆ అవకాశం అందరినీ దక్కాలి, అందులో మనం ఉండాలండి. అట్లా కోరుకుంటేనే మనం ముందుకు నడిపిస్తాం. నమస్తే.